పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
ప్రభువునందు
రోమాపత్రిక పదహారో అధ్యాయము పన్నెండవ వచనం.
ప్రభువునందు ప్రయాసపడు
ప్రభునందు ప్రయాసపడు
త్రుపైనాకును త్రుపైనాకును త్రుఫోసాకును వందనములు.
ఎవరికమ్మా? త్రుపైనాకును త్రుఫోసాకును వందనములు, ప్రియురాలగు పెర్సీసునకు వందనములు.
ప్రియురాలకు పెర్సీసునకు వందనములు.
చాలు. ఇక్కడ పౌలు భక్తుడు రోమాపత్రిక రాశాడు, పదహారు అధ్యాయాలు. ఈ పదహారు అధ్యాయంలో పౌలు గారితో పాటు ఎవరైతే పౌలు గారితో కలిసి ఎవరైతే దేవుని పరిచర్యలో పాటుపడుతున్నారో, ప్రయాసపడుతున్నారో వాళ్ళందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేర్లు పెట్టి వందనాలు చెల్లిస్తున్నాడు పౌలు గారు. అంటే తనతో పాటు పరిచర్యలో ప్రయాసపడుతున్న వారు ఎవరిని కూడా ఆయన నిర్లక్ష్యం చేయలేదు. వాళ్ళందరికీ ఒక్కొక్కరికి వందనాలు చెప్తున్నాడు. ఈ చదివినటువంటి వచనములో త్రుపైనాకును త్రుఫోసాకును వందనములని చెప్పి పెర్సిసు అనే సహోదరికి కూడా ఆయన వందనాలు చెప్తున్నాడు పౌలు గారు. పెర్సిసుకు వందనాలు చెబుతూ ఒక చక్కని మాట యాడ్ చేశాడు. ఏంటి అంటే ప్రియురాలగు పెర్సిసు అంటున్నాడు. ప్రియురాలు అంటే ప్రియమైన సహోదరి పెర్సిసు అని దాని యొక్క అర్థం అన్నమాట. దేవుని బిడ్డలారా, ఈ ప్రియుడైన తిమోతి అన్నాడు పౌలు గారు. ఎక్కువ మంది యవనస్తులు పురుషుల గురించి ఈ మాట ఉపయోగించాడు. ప్రియుడైన తిమోతి అన్నాడు, ప్రియుడైన ఎపఫ్రా అని పలికాడు, రాశాడు. తుకికును గురించి కూడా ప్రియుడైన తుకికు అన్నాడు. అలాగే ఎపైనెటు ఎపైనెటు అనే యవనస్తుడి గురించి కూడా ప్రియుడైన ఎపైనెటు అన్నాడు. అంప్లియత్తు గురించి కూడా అన్నాడు, ఈ మాట ఉపయోగించాడు, ప్రియుడు అనే మాట. స్టాకు అనే వ్యక్తిని గురించి కూడా చెప్పాడు. అలాగే లోకా గారి గురించి కూడా ప్రియుడైన వై వైద్యుడైనటువంటి లోకా అనే మాట ఉపయోగించాడు. అలాగే ఫిలోమాను కూడా ఈ మాట పౌలు గారు ఉపయోగించాడు, ప్రియుడైన ఫిలేమోను అని. దేవుని బిడ్డలారా, యోహాను అనేటటువంటి దైవజనుడు కూడా తన సంఘములో ఉన్న ముఖ్యమైన వ్యక్తి అయినటువంటి గాయుకు కూడా ఈ మాట ఉపయోగించాడు, ప్రియుడైన గాయునకు శుభములు అని. ఇలాగున పురుషుల్ని ప్రియులు అని సంబోధించినటువంటి పౌలు గారు ఇక్కడ వచ్చేసరికి ఈ స్త్రీ గురించి ఆ మాట వాడడం మనం చూస్తున్నాం, ప్రియ సహోదరి అని దాని అర్థం.
ఇంకా కొంతమంది స్త్రీల గురించి ఎక్కడైనా పలికాడని చూస్తే నాకు బహుశా కనబడలేదు, ఇంకా ఎవరైనా ఉన్నారేమో, నేను ఇంకా పూర్తిగా ఎతకలేదేమో తెలియదు. కానీ ఈమె గురించి ప్రియ సహోదరి అయిన పెర్సిసుకు వందనములు, ఆమె ప్రభునందు బహుగా ప్రయాసపడెను అంటా ఉన్నాడు. మామూలుగా ప్రయాసపడలేదంట ఆమె, కొంచెంగా ప్రయాసపడలేదంట, బాగా ప్రయాసపడిందంట. ఏంటి ఆమె పేరు చెప్పండి? పెర్సిసు అనేది పారసీక భాష అన్నమాట, అది పారసీక భాష. సో ఈ పెర్సిసు అనే సహోదరి దైవజనుడికి ప్రియమైన సహోదరిగా ఉంది సంఘములో. ఇంకా అక్కడున్న సంఘంలో చాలామంది స్త్రీలు ఉండొచ్చు, అక్కడున్న సంఘంలో సహోదరులు ఎంతోమంది ఉండొచ్చు. మరి ఈమెకు మాత్రమే ఇక్కడ వందనాలు ఎందుకు చెప్తున్నాడు? ప్రియమైన సహోదరి అయిన పెర్సీసునకు వందనములని ప్రత్యేకంగా ఈమె గురించి ఎందుకు చెప్తున్నాడు? ఇంకా లేడీస్ గురించి కూడా కొంతమంది గురించి చెప్పాడు. అయితే ఇక్కడ ఈ అధ్యాయంలో రోమాపత్రికలో పదహారు అధ్యాయములో మరి ప్రియమైన సహోదరి అయిన పెర్సీసుకు వందనాలని చెప్తున్నాడు పౌలు గారు. ఏంటి ఈమెలో ఉన్న విశేషత, ఏంటి ఈమెలో మనం నేర్చుకోవాల్సింది అని మనం చూస్తే దేవుని బిడ్డలారా, మొదటిగా ఈ పెర్సీసు అనబడినటువంటి ఈమె పారసీక దేశానికి చెందినది అయినప్పటికీ కూడా అపోస్తుడైన పౌలు గారు ఆయా ప్రాంతాలు తిరిగి సువార్త ప్రకటిస్తున్నప్పుడు, బహుశా రోమా పట్టణములో ఆ ప్రకటిస్తున్నప్పుడు అక్కడ ఆ దేశంలో ఉన్న ఈమె పౌలు గారి యొక్క సువార్తను నమ్మి మారు మనసు పొంది రక్షణ పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సో ఆమెలో ఉన్న ఫస్ట్ క్వాలిటీ ఏంటి అంటే, ఆమెలో ఉన్నటువంటి మంచి గుణలక్షణం ఏంటి అంటే, ఆమె పౌలు గారి యొక్క సువార్తను నమ్మి మారు మనసు పొంది రక్షణ అనేది పొందింది. బహుశా పారసీక దేశం నుండి ఆమె ఆ టైంలో రోమా పట్టణంలో నివసిస్తూ ఉండి ఉండొచ్చు ఉండి ఉండొచ్చు. పౌలు గారు అక్కడికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు ఆ వాక్యానికి ఆకర్షితురాలై ప్రభు నమ్ముకొని మారు మనసు పొంది రక్షణ పొందినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, మొదటిగా మనకు కూడా ప్రాముఖ్యమైనది ఏంటంటే ఈ లోకములో రక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన ధనము కంటే, ఉద్యోగం కంటే, వ్యాపారము కంటే, లేకపోతే మనం చేసుకునే కూలి పని కంటే, వ్యవసాయం కంటే కూడా, అన్నిటికంటే కూడా గొప్పది ఏంటయ్యా అంటే రక్షణ. ఈ పనులన్నీ ఈ లోకంలో వరకే, రక్షణ అనేది పరలోకానికి మనల్ని తీసుకెళ్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేనవ వచనములో ఏం రాయబడింది చూడండి. పదిహేను పదహారు వచనములో, మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేను పదహారు వచనాలు.
మరియు మీరు సర్వలోక
మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి
సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి.
నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధి.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి ఏం చేయబడుతుందంట? శిక్ష విధించబడుతుంది. కాబట్టి పౌలు గారు ఆయా ప్రాంతాలు తిరిగి సువార్త ప్రకటిస్తున్నటువంటి దినాల్లో ఈ పెర్సిస్ కూడా పౌలు గారి సువార్తను నమ్మింది. పౌలు గారు చెప్పిన వాక్యం మీద మనసు పెట్టింది. ఎస్, నిజమే కదా, నేను యేసు ప్రభు నమ్ముకోపోతే నాకు శిక్ష అనేది వస్తుంది, మారు మనసు పొందకపోతే నిత్య నరకానికి నేను వెళ్తాను కదా, పరలోక రాజ్యం అనేది నాకు ఉండదు కదా అని చెప్పి ఈ పెర్సిసు ప్రియులారా పౌలు గారి పరిచర్యలో ఈమె బాప్తీసం పొంది ఉండవచ్చు. చూసారా, నమ్మని వానికి ఏమవుతుందంట? శిక్ష విధించబడుతుంది. దేవుని బిడ్డ, ఈరోజు నీ ఇంట్లో ఇంకా ప్రభు నమ్మని వారు ఉన్నారేమో, మారు మనసు పొందని వారు ఉన్నారేమో. నమ్మని వానికి శిక్ష అని ప్రభు చెప్తున్నాడు. కొంతమంది ఎంతకాలం మందిరానికి వచ్చినా మారు మనసు పొందని వారు ఉంటారు, రక్షణ పొందని వారు ఉంటారు. వారందరికీ నిత్య నరకం అని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఏదైనా ఆలస్యం చేయొచ్చు, కానీ రక్షణ పొందడం ఆలస్యం చేయకూడదు, బాప్తీసం పొందడం ఆలస్యం చేయకూడదు. ఎందుకంటే రక్షణ అనేది పరలోక రాజ్యానికి మనల్ని నడిపిస్తుంది. ఈ రోజున దేవుని సేవకులు ఎంతోమంది వేలాదిగా లక్షలాదిగా సువార్త ప్రకటిస్తున్నారు, ఆనాడు పౌలు గారు ప్రకటించినట్లుగా. ఎందుకంటే అందరూ కూడా రక్షణ పొందాలని, అందరూ కూడా పరలోక రాజ్యానికి వారసులు కావాలనే ఉద్దేశంతో ఈ రోజున సువార్త ప్రకటించబడుతుంది. నమ్మి బాప్తీసం పొందితే రక్షించబడతాం, నమ్మకపోతే ఏంటంట శిక్ష. ఆ మధ్య ఒక సంఘానికి మనకి లారీ డ్రైవర్ ఒక ఆయన వచ్చేవారు. భార్య భర్తలు ఇద్దరు వచ్చారు. భార్య ప్రతి వారం వచ్చేది, భర్త డ్యూటీ దిగినప్పుడల్లా వచ్చేవాడు. అయ్యా మీరు రక్షణ పొందాలి, బాప్తీసం పొందాలి అని చెప్పేవాడిని. ఈసారి పొందుతానండి, ఈసారి పొందుతానండి, నాకు అన్నీ ఇంకే అలవాట్లు లేవు, కానీ నాకు ఖైనీ తింటున్నానండి, అప్పుడప్పుడు మందు వేస్తున్నానండి, ఆ మందు మానలేకపోతున్నానండి అంటూ ఉండేవాడు. ఈసారైనా పొందాలి, ఈసారి డ్యూటీ దిగినప్పుడైనా మీరు పొందాలి, అమ్మ నువ్వన్నా పొందమ్మా అంటే, లేదండి మా ఆయన నేను ఇద్దరం ఒకేసారి పొందుతూ ఉండాను, ఆయన మీద పడేసి. దేవుని బిడ్డలారా, ఎక్కడో లారీకి వెళ్ళాడు, భయంకరమైన ప్రమాదం జరిగింది. నా లారీ నడిపేటప్పుడు తూలొచ్చింది, నిద్ర వచ్చేసింది. నిద్ర వచ్చేసరికి వెళ్తూ వెళ్తుండగా ఆగున్న లారీని గుద్దితే, దేవుని బిడ్డలారా, లారీని గుద్దినప్పుడు స్టీరింగ్ ఆయన పొట్టలోకి వెళ్ళిపోయి నొక్కేసింది, గట్టిగా నొక్కేసింది. అక్కడికి అక్కడే చనిపోయాడు. ఆయన తీయడం చాలా లేట్ అయింది. ఆ ఫ్రంట్ ఉండే ఆ లారీ యొక్క భాగం గుద్దుకుపోయి ఆయన తీయడం చాలా ఆలస్యమైంది అనమాట. అక్కడ ఎక్కడో వాళ్ళ ఊరు.
సమాధి కార్యక్రమానికి నేను ఉండలేకపోయాను, కానీ వెళ్ళి పలకరించి రావడం జరిగిందనమాట. ఇది కొన్నాళ్ళ క్రితం, ఒక సుమారు ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం. కాబట్టి రక్షణ అనేది మనం ఏం చేయకూడదండి, నిర్లక్ష్యం చేయకూడదు, రక్షణను అశ్రద్ధ చేయకూడదు. ఈ పెర్సిసు చూడండి, ఆమె ప్రభు ఇచ్చినటువంటి రక్షణ పొందుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చెప్దాం అందరి చేతులెత్తి హల్లెలూయా. రెండవదిగా మనం చూస్తే దేవుని బిడ్డలారా, ఈమె తన పాత జీవితాన్ని విడిచిపెట్టేసింది. పెర్సిసు అంటే ఏ దేశ భాష అని చెప్పాను నేను? పారసీక దేశం యొక్క భాష. పెర్సిసు అనగా పారసీకు. దాని అర్థము విభజన, విభజించబడుట, వేరు చేయబడుట అని దాని యొక్క అర్థం అన్నమాట. కాబట్టి ఈ పెర్సిసుకున్నటువంటి అర్థము వేరు చేయబడుట. దేవుని బిడ్డలారా, రక్షణ పొందినటువంటి మనము కూడా ఈ లోకానికి వేరు చేయబడినటువంటి అనుభవం మనం కలిగి జీవించాలి. వేరు చేయబడిన అనుభవం. అందుకే అపొస్తలుల గారి రెండో అధ్యాయంలో ఉంటుంది కదా, మూర్ఖులకు ఈ తరము వారికి మీరు వేరై ఏం చేయాలంట? రక్షణ పొందాలి. రెండో అధ్యాయంలో ఉంది కదా, మనందరూ తెలుసు కదా. అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయం నలభై వచనంలో ఉంటుంది, ఇంకనూ
అనేక విధములైన మాటలతో
అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి
మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై
మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను హెచ్చరించి.
చూసారా, మనం ఏం చేస్తున్నాం? రక్షణ పొందిన తర్వాత మూర్ఖులతో కలుస్తున్నాం కొన్నిసార్లు. అసలు పౌలు గారు పేతురు గారు ఏమంటాడు ఇక్కడ? మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి అని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. చూసా, పెర్సిస్ అనే మాటకు అర్థము విభజించబడటం, వేరు చేయబడడం. దేవుని బిడ్డలారా, రక్షణ పొందినటువంటి మనము కూడా లోకానికి వేరై జీవించాలి. అంటే దాని అర్థం ఏంటి? ఈ లోకస్తులతో మాట్లాడకూడదు అని కాదు, ఈ లోకస్తులతో అసలు ఏమీ పంచుకోకూడదు అని కాదు, కానీ వారి పద్ధతులకు, వారి యొక్క అలవాట్లకు, వారి యొక్క ప్రవర్తనకు భిన్నముగా మనం ఉండాలి. వేరుగా మన పద్ధతులు ఉండాలి, మన యొక్క ఆచారాలు ఉండాలి. ఈ లోక పద్ధతులకు వేరుగా మన పద్ధతులు ఉండాలి. ఈ లోకం వంటి పద్ధతులు మనం కలిగి ఉండకూడదు. ఈ లోకం వంటి సంస్కృతి, ఈ లోక ఆచారాలు మనము కలిగి ఉండకూడదు. మనం ప్రత్యేకించబడిన వారుగా ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
వేరు చేయబడుటలో ఎంతో ఆశీర్వాదం. ఈ లోకానికి మనం వేరుగా ఉండటం, ప్రత్యేకమైన వారు ఉండటం, అందులో ఎంతో ఆశీర్వాదమైనటువంటి దేవుని బిడ్డలారా మేలులు దాగి ఉన్నాయని మనం గుర్తు చేసుకోవాలి. వేరై జీవించుట అది దేవుడు కోరుకుంటున్నాడు. మరి మనం ఈ లోకానికి వేరై జీవిస్తున్నామా? వాళ్ళతో మిళితమైపోతున్నామా? వారి పద్ధతులకి మనం వేరుగా ఉంటున్నామా? మా వాళ్ళ పద్ధతులు మన పద్ధతులు ఏకమైపోతున్నాయా అనేది ఒకసారి మనము పరిశీలన చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్దామా హల్లెలూయా. ఉదాహరణకు మనం అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఒక చేప అనేది సముద్రంలో ఉంటుంది, ఉంటుందా? నీళ్ళల్లో ఉంటుందా? నదిలో ఉంటుందా? చెరువులో ఉంటుందా? ఉంటుందా ఉండదా? కానీ రోజు నీళ్ళల్లోనే ఉన్నప్పటికీ నీళ్ళు లోపలికి రానీదు, అవునా కదా? ఆ నీళ్ళు లోపలికి రానిది, నీళ్ళల్లో ఉన్న ఆక్సిజన్ మాత్రమే తీసుకుంటుంది ఆ చేప. దేవుడు దానికి ఇచ్చిన టాలెంట్ చూడండి. మీరు నీళ్ళల్లో ఒక అరగంట ఉండండి, అరగంట ఎక్కడలే, ఒక ఐదు నిమిషాలు మునిగి అలా ఉన్నామంటే ఏం చేస్తాం? అంతే. ప్రభునా స్తోత్రం, మీ అందరికీ వందనాలు, కోటం పెట్టండి. ఏం కోటం? అది అది అంతేగా. సరే, నీళ్ళలో మునగల పో పోనీ కొట్టుకులాడుతున్నాం అనుకోండి, ఏదో రకంగా బతికి బయటపడ ఈత రాప నీళ్ళ కొట్టుకుని ముఖం పైకి పెడతాం. ఎందుకని? నోట్లోకి ఏం రాకూడదు, నీళ్ళు రాకూడదు. ఒకవేళ నోట్లో నీళ్ళు వచ్చినాయి అనుకోండి, కడుపులోకి వెళ్ళి అనుకోండి, మళ్ళీ ఊసేస్తూ ఉంటాం, బుడగలు వచ్చేస్తూ ఉంటాయి నీళ్ళల్లో. మనమైతే నీళ్లు మింగేస్తాం, చేపలు అయితే అలా కాదు. ఎంత నీళ్ళల్లో ఉన్న సముద్రములో పెద్ద జలముల మధ్యలో ఉన్నా కానీ దేవుని బిడ్డలారా ఆక్సిజన్ మాత్రమే పీల్చుకుంటుంది కానీ నీళ్లు మాత్రం రానిది అది. ఇంకా చెప్పాలంటే ఉప్పు సముద్రంలో ఉందనుకోండి, ఉప్పు రానిది లోపలికి. బురద నీళ్ళల్లో కూడా ఉంటాయి చేపలు, ఉంటాయి ఉండవా? మాట్లాడరే. పవిత్రమైన గంగా నదిలోనే ఉంటాయి ఆ చేపలన్నీ. ఎక్కడ ఉంటాయి మాధవ్? ఎక్కడ ఉంటాయి? మీ ఇంటి పక్కన కాలువ ఉందా? అది పవిత్రమైందా? అందులో కూడా ఉంటాయి నీళ్ళు. కానీ ఆ మురికిని మాత్రం లోపలికి, అంతేనా కదా? మీరు గంగా నదిలో, పవిత్రమైన గంగా నదిలో పెరిగిన చేపలే తింటారా? కాలువలో పెరిగిన చేపలు కూడా తింటారా?
చెరువులో గేదెలను కడుగుతారు, స్నానాలు చేస్తారు, అన్ని బట్టలు ఉతుకుతారు, అన్నీ చేస్తారు. అదే చెరువులో చేపలు పెరుగుతాయి. అవి తినరా? ఏ బే బే బే, ఆ చేపలు తినటం ఏంటండి మరి? అన్నీ అందులోనేగా. గేదెలు పేడేస్తాయా, అన్నీ చేస్తాయా చెరువులో? బట్టలు ఉతుకుతారా? మరి అదే చెరువులో చేపలు పెరుగుతున్నాయి. మరి ఆ చెరువులో పట్టిన చేపలు అంటాడు మీకు అమ్మేటప్పుడు, తింటావా తినవా? ఎందుకని? నీకు తెలుసు ఆ చేపలు అపవిత్రతను లోపలికి రానీవు, ఆక్సిజన్ మాత్రమే తీసుకుంటే బురద రానీవు, లేకపోతే అందులో ఉన్న మురికి లోపలికి రానీవు, ఆక్సిజన్ పీల్చుకొని బ్రతుకుతాయి అని నీకు తెలుసు. కనుక దేవుని బిడ్డలారా, అలాగే మనము కూడా ఈ మురికి లోకంలో ఉన్నప్పటికీ, ఈ బురద వంటి లోకంలో ఉన్నప్పటికీ మన పరిశుద్ధ జీవితంలోకి ఈ మురికి అనేది రానీయకూడదు, పాపం అనేది రానీయకూడదు. అర్థమైతే స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఇలాగున మనము వేరైనటువంటి జీవితం జీవించాలి, ప్రత్యేకమైనటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే, మన పిల్లలను ఆశీర్వదించాలంటే, మన సంతానాన్ని దేవుడు దీవించాలంటే వేరైనటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. కలిసిపోకూడదు, లోక పద్ధతుల్లో కలిసిపోకూడదు. అందుకే పౌలు అంటాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉందా రోమాపత్రిక, మీరు ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఏం చేయాలంట? ఉత్తమమును అనుకూలమునైన దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి రూపాంతరం పొందుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏముండకూడదు మనలో? ఈ లోక పద్ధతులు మనం ఉండకూడదు. కొంతమంది రెండు పాటిస్తారు కదా, క్రైస్తవ పద్ధతులు పాటిస్తారు, లోక పద్ధతులు పాటిస్తారు. అలా కూడా చేయకూడదు. రెండు గుర్రాల మీద స్వారీ చేయగలవా? మాట్లాడరే. రెండు గేదెలు వెళ్తున్నాయి, అటొక్కాలు ఇటొక్కాలు వేసాడు వాటి మీద ఒక మహానుభావుడు, గేదెల మీద సో సోషల్ మీడియాలో. ఏమవుద్ది? ఏమవుద్ది? అంతే సంగతులు. కాబట్టి దేవునిలో ఇటు మనము వాక్యాన్ని ధ్యానిస్తూ, ప్రార్థన చేసుకుంటూ, పరిశుద్ధంగా జీవిస్తూ, మళ్ళీ లోక పద్ధతులు కూడా మనలో ఉండకూడదు. అది వేరైన జీవితం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పారసీక దేశానికి చెందిన ఈ పెర్సిసు, పారసీక దేశం అంటే విగ్రహారాధన, పారసీక దేశం అంటే రకరకాల పద్ధతులు, పారసీక దేశం అంటే రకరకాల సంస్కృతులు.
అర్థమవుతుందా? పారసీక దేశంలో ఒకప్పుడు అన్ని రకాల జాతులు ఉండేవాళ్ళు. కోరేషు దినాల్లో ఆయన కంటే ముందు పరిపాలించిన రాజుల్లో అన్ని రకాల ప్రజలు ఉండేవాళ్ళు. దేవుని బిడ్డలారా, ఆ పద్ధతులు ఆ సంస్కృతులన్నీ విడిచిపెట్టడం అంత ఈజీ కాదు. అయినా సరే విడిచిపెట్టి ప్రభు కొరకు ఆమె వేరైన జీవితం జీవించింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూద్దాం, హల్లెలూయా. యోసేపు వేరయ్యాడు తన తండ్రి ఇంటి నుండి, దేవుడు ఆయన్ని దీవించాడు. అబ్రహాము వేరు చేయబడ్డాడు తన తండ్రి ఇంటి నుండి, ఆ విగ్రహారాధన కుటుంబం నుండి వేరు చేయబడి దేవుడు చెప్పిన స్థలానికి వెళ్ళాడు. దేవుడు ఆయన్ని ఎంతగానో దీవించాడు. అలాగే నా ప్రియులారా, బైబిల్ గ్రంథంలో కొంతమంది వేరైనటువంటి జీవితాలు కలిగి ఉన్నారు, వేరు చేయబడ్డారు, ప్రభు యొక్క ఆశీర్వాదాలు వాళ్ళ బ్రతుకుల్లో పొందుకున్నారు. యాకోబు కూడా తన తండ్రి ఇంటి నుండి వేరు చేయబడ్డాడు. లాబాను ఉన్న దేశములో యాకోబు ఆశీర్వదించబడ్డాడు. మనం మన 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 ఇల్లు వదిలిపెట్టి వెళ్ళాలని కాదు, మన తండ్రి ఇల్లు వదిలిపెట్టి వెళ్ళాలని కాదు, ఈ లోకాన్ని విడిచి వేరైనటువంటి జీవితం మనం జీవించాలి. పారసీక సంస్కృతిని విడిచిపెట్టాలి, పారసీక పద్ధతులు మనం విడిచిపెట్టాలి. దేవుని బిడ్డలారా, పారసీక మనగా లోకం, లోక పద్ధతులు మనము విడిచిపెట్టి ప్రభువుకి ఇష్టమైన జీవితం మనము జీవించేవారుగా ఉండాలని దేవుడు మనకి రాత్రి తెలియజేస్తూ ఉన్నాడు. అందరికీ అందరు కూడా దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. కాబట్టి ఈ ఈ యొక్క పెర్సిసు అనే సహోదరి, పెర్సిస్ అనే సహోదరి ఎందుకు ప్రియమైన సహోదరిగా ఉంది దైవజనుడి కంటే? దైవజనుడి యొక్క సువార్తను నమ్మి రక్షణ పొందింది. రెండవదిగా దేవుని వాక్యం ప్రకారము ఆమె వేరైన జీవితాన్ని జీవించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా చూస్తే ఈ పెర్సిస్ అనే సహోదరి బహుగా ప్రయాసపడిందంట ప్రభు కోసం. ఎవరి కోసం చెప్పండి అందరు తలపైకి ఎత్తి, ఎవరి కోసం? ప్రభు కోసం. ఎలా ప్రయాసపడిందంట? బహుగా ప్రయాసపడిందంట. అర్థమవుతుందా? బహుగా ప్రయాసపడటం అంటే ఇప్పుడు మీరు పొద్దుండే వెళ్తారు డ్యూటీకి, ఆరింటికో ఏడింటికో, రాత్రి వస్తారు. నేను ప్రభు కోసం బాగా ప్రయాసపడ అంటే కుదురుద్దా? అది ప్రభు కోసం కాదు, మన కోసం, మన జీవనం కోసం, మన కుటుంబం కోసం. నేను వ్యాపారం చేస్తున్నాను బాగా పొద్దున్నుండి రాత్రి అంతా అంటే అది మన కోసం, మన జీవనం కోసం. దేవుని బిడ్డలారా, ఇలాగున ప్రయాసపడటం అనేది మన జీవనం కోసం.
అర్థమవుతుందా? కానీ ఎవరి కోసం ప్రయాసపడాలి మనము? ఎవరి కోసం పడాలి? మన కోసం ప్రయాసపడాలి. అదే సమయంలో ప్రభు కోసం కూడా ప్రయాసపడాలి. అనరే, ప్రభు కోసం కూడా ప్రయాసపడాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు పరిచర్య కూడా మనము చేసేవారుగా ఉండాలి. ప్రభు పరిచర్యలో మనము ప్రయాసపడేవారుగా ఉండాలి. ఎక్కడ ప్రార్థనలు ఉంటే అక్కడికి రావాలి. ప్రభు మందిరంలో పరిచర్య చేయాలి. మన కుటుంబాలు అలాగున దేవుని కొరకు ప్రయాసపడేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెబుదామండి అందరూ హల్లెలూయా, బిగ్గరగా హల్లెలూయా. ఎలా ప్రయాసపడిందంట ఈమె? బహుగా, కొంచెం కూడా కాదు. ఒక స్త్రీ అయ్యుండి, ఒక స్త్రీ అయ్యుండి స్త్రీలను ఏమంటారు సహజంగా? బలహీనులు అంటారు. అవునా కదా? స్త్రీలను ఏమంటారు? బలహీనులు అంటారు. పురుషుల కంటే అయ్యో మీరు మాట్లాడట్లేదు. మీరు బస్సు ఎక్కారు అనుకో, కొన్ని సీట్ల మీద ఏం రాసి ఉంటుంది? స్త్రీలకు మాత్రమే అని అంటారు. ఎందుకని? బాబు మీరు నుంచున్నట్లుగా ఎక్కువసేపు వాళ్ళు నిలబడలేరు, దయచేసి వాళ్ళని గౌరవించి. అదే చేతికి చీపురు కట్టో రోకల బండో ఇస్తే ఈ స్త్రీలకి అప్పుడు బలహీనలా రా తేల్చుకుందాం అంటారా అనరా? అవునా? వాటిలో బలహీనలు మరి ఎందుకు అలా పెడతారు నాకు తెలీదు. ఇప్పుడు స్త్రీలు అన్నిట్లో ముందు ఉంటున్నారు, మగవాళ్ళకి పోటీగా పోటీగా ఉంటున్నారు ముందు. అర్థమవుతుందా? బాగా ప్రయాసపడుతున్నారు. విమానం కూడా దోలుతున్నారు. విమానం ఏం కర్మ, యుద్ధ విమానం దోలింది ఒక ఆమె. పేరు గుర్తుందా మీకు? ఉంటే గింటే శ్రీనుకే గుర్తుండాలి. యుద్ధ విమానం భారతదేశానికి చెందిన ఒక ఆమె యుద్ధ విమానం తోలుకుని వెళ్ళింది పాకిస్తాన్ మీదకి. సోఫియా, సోఫియానా? వెరీ గుడ్, బాగా చెప్పారు. రార్పాడులో ఉన్నారా? యుద్ధ విమానం ఏమో కానీ లిఫ్ట్ ఎక్కితేనే కళ్ళు తిరిగి కింద పడిపోయేవాళ్ళు ఉన్నారు ఢామని. అవునా కదా? స్త్రీలు బలహీనులు అంటారు జనరల్గా, కానీ ఈమె బలహీనరాలు ఏమి కాదు. ప్రభు పరిచర్యలో పురుషులతో సమానంగా ఆమె ప్రయాసపడుతూ ఉంది. అందుకే పైనేమో పురుషులందరికీ వందనాలు చెప్తూ వచ్చాడు పౌలు గారు. పైనటని, అంప్లియతని, ఏమండి ఇట్లా అపెల్లు అని వీళ్ళందరికీ వందనాలు చెబుతూ ఈమెకి వందనాలు చెప్తున్నాడు పెర్సిస్కి. కారణం ఏంటంటే పురుషులతో పాటుగా సమానంగా ప్రభు కోసం ప్రయాసపడింది.
ప్రభు కోసం ప్రయాసపడి. అర్థమవుతుందా? కనుక దేవుని బిడ్డలారా, ప్రయాసపడితే మన ప్రయాస వ్యర్థం కాదు. దేవుడు గొప్ప ప్రతిఫలం మనకు దయచేస్తాడు. హల్లెలూయా. ఆ మాటలు ముగించేస్తున్నాం. చూడండి, మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయము ఆఖరి వచనంలో మాట ఉంటుంది. ఏమనంటే, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థం కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి అందు ఎప్పటికీ ఆసక్తులై ఉండండి.
స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులునై.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఎప్పటికీ ఆసక్తులై ఉండండి. మీ ప్రయాస వ్యర్థం కాదు. ఈ భూమి మీద కూడా వ్యర్థం కాదు, పరలోకంలో కూడా వ్యర్థం కాదు. మీరు ప్రభు కోసం చేసే పని ఏది వ్యర్థం కాదు. ప్రభు కోసం ఇచ్చే కానుక ఏది వ్యర్థం కాదు. ప్రభు కోసం మీరు పడే ప్రయాస, మీరు పడే పాటు ఏది కూడా వ్యర్థం కాదు. ఇంకా చెప్పాలంటే ప్రభు పరిచర్యలో సహకరించే వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడి అంట. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఆ మాట మనం చూస్తాము. ఫిలిప్పీ ఆ మాట కూడా చదవండి. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము మూడో వచనం.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ స్వార్థ పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారు గనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను.
వారికి సహాయము చేయమని వేడుకొనుచున్నాను. ఆ సహకారుల
ఆ సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు పరిచర్యలో ఎవరైతే సహకారులుగా ఉంటారో, ప్రయాసపడేవారుగా ఉంటారో, పాటుపడేవారుగా ఉంటారో వారి పేర్లు ఈ భూమి మీద కాదంట, పరలోకంలో దేవుని యొక్క జీవగ్రంథంలో రాయబడతాయి అంటే. ఖచ్చితంగా ఈ పెర్సిస్ పేరు జీవగ్రంథంలో రాయబడి ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో కూడా రాయబడింది ఆమె పేరు. ఎంత గొప్ప ధన్యత అండి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, పరలోకంలో జీవ గ్రంథంలో కూడా రాయబడింది. ఈరోజు మనం కూడా పెర్సిస్ వలె ప్రయాసపడదాం. ఒక మాదిరికరమైన మంచి స్త్రీగా ఉంది ఈమె పెర్సిస్. అందుకే ప్రియ సహోదరి అయిన పెర్సిస్కు వందనాలు చెప్తున్నానని పౌలు గారు రాస్తున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, అలాగున పెర్సిస్ వలె మాదిరికరమైన జీవితం మనం కూడా కలిగి అనేకుల రక్షణార్థమై ప్రయాసపడదాం, పాటు పాడదాము, ప్రభుకి ప్రియమైన వారుగా జీవించుదాం, రక్షణ పొందుదాం. ఇంకా రక్షణ లేని వారికి కూడా ఈ రక్షణ భాగ్యాన్ని అందించుదాము. ప్రభు కొరకు, ఆయన మహిమ కొరకు వాడబడదాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.